Hi friends, welcome back to our channel. Venkateswara స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి వెంకటేశ్వర స్వామి వ్రతం, అదే అండి సప్త శనివార వ్రతం. ఈరోజు 6వ వారం అయితే కంప్లీట్ చేసుకున్నాను. మొదటి 5 వారాల లాగి వేకువజామున లేచి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి పిండి దీపాలను రెడీ చేసుకొని, ఇంకా శనిదేవునికి నైవేద్యంగా నల్ల నువ్వుల ఉండలు ఇంకా ఖర్జూర ప్రసాదం కింద అయితే రెడీ చేసుకున్నాను. మొదటగా వినాయకుడికైతే పూజ చేసుకున్నాను. తర్వాత శనిదేవుడికి నమస్కరించుకొని వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవికి అభిషేకం చేసుకొని వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు, గోవిందనామాలు, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం కూడా చదువుకొని సప్త శనివార వ్రతకథ మహత్యాలను తెలిపి శనివార కథలను కూడా చదువుకొని పూజ అయితే పూర్తి చేసుకున్నాను. పూజ తర్వాత మామూలుగా 5 వారాలు వెళ్ళినట్లే 6వ వారం కూడా గుడికి ప్రసాదం ఈ వారం అయితే వడలు, అలసంద వడలైతే తీసుకొని వెళ్ళాము. ఇందుకోసము ముందుగా అలసందలను శుభ్రం చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ మేము తీసుకున్న అలసందలు అయితే ఒక 2 కేజెస్ వరకు ఉంటాయి. ఈ అలసందలను వీటిలో రాళ్ళు అవి ఇంకా ఏమీ లేకుండా నీటుగా చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కొని ఒక 6 to 7 hours అయితే కంపల్సరీ నానబెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే దాదాపు అంటే ఒక 7 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్న తర్వాత ఇవైతే కొంచెం ఇట్లా ఒత్తితేనే మెత్తబడిపోతాయి. అప్పుడు ఇందులో ఉన్న వాటర్ని అంతా తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, జస్ట్ ఊరికే అలా ప్రెస్ చేస్తేనే ఈ అలసందలు అయితే బాగా నానిపోయాయి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ వడలల్లోకి కొంచెం అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వీటన్నింటి కూడా వేసుకున్నాము. ఇక్కడ నేనైతే ఆనియన్ అనేది యూస్ చేయట్లేదు, ఎందుకంటే మనము పెట్టే దేవుడికి పెట్టే ప్రసాదంలో మనం ఆనియన్ కానీ ఇలా వెల్లుల్లి ఇలా వేయకుండా అయితే మనం ప్రసాదం అయితే పెట్టుకుంటాం కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటన్నింటినీ మెత్తగా అయితే మనం మిక్సీలో పట్టుకున్నాము. తర్వాత ఒక బాణలి పెట్టుకొని, నేనైతే ఇక్కడ పెద్దది పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనము ఈ పిండినంతటిని ఇట్లా చిన్న చిన్న వడలుగా ఒత్తుకొని ఇందులోకైతే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రసాదంగా అయితే ఈ 2 కేజీస్కి దాదాపు 250 వడల వరకు అయితే అయ్యాయి.
వీటిని ముందుగా ఇంట్లో సాయంత్రము పూజ చేసుకునేటప్పుడు మన ఇంట్లో నైవేద్యంగా కొన్ని వడలను దేవునికి సమర్పించుకొని మిగతా వడలన్నింటినీ కూడా మేమైతే టెంపుల్కి తీసుకెళ్తాము, అక్కడ దేవుడికి నైవేద్యం చేయడానికి. పిండిని కొంచెం గట్టిగా పట్టుకున్నాను కాబట్టి చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ అయితే పట్టుకోలేదు వడలకి. మీరు పిండి పట్టుకునే విధానంలో ఉంటుంది. పిండి లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఇక్కడ నేను కొంచెం గట్టిగా పట్టుకున్నాను కాబట్టి ఈ ఆయిల్ లేకుండా కొంచెం వడలు అయితే బాగా వచ్చాయి. ఇక ఇప్పుడు మనం గుడికి తీసుకెళ్ళటానికి ఇలా ఒక డబ్బాలో కింద పేపర్ పరుచుకొని ఈ వడలన్నింటినీ ఈ డబ్బాలోకి అయితే పెట్టుకున్నాము. ఇక్కడ ఒక చిన్న విషయము ఏంటంటే, మేము గుడి దగ్గర ఈ ప్రసాదం పంచే వీడియో అయితే మిస్ అయింది.